నమస్కారం. ఈరోజు మా ఈ.ఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి విద్యాభివృద్ధి చెందినటువంటి పిల్లలు, సమాజంలో ముందుకు పోవడానికి ఆస్కారం ఉన్నటువంటి ప్రొఫెషనల్ కోర్సెస్లో చేరి మన యొక్క ఆర్మూర్ ప్రాంతాన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి విద్యార్థులకు ప్రోత్సహించే దిశగా అకుంఠితమైన దీక్షతో చదివి ఆల్ ఇండియా లెవెల్లోనే అత్యుత్తమమైనటువంటి ఒక ర్యాంక్ సాధించినటువంటి అమ్మాయి కృపా నక్షత్ర పోహార్ వారికి మా ఫౌండేషన్ తరఫు నుంచి శుభాభినందనలు తెలియజేస్తూ, జనరల్గా డాక్టర్ అనగానే ఎంబీబీఎస్లో ఒక ర్యాంక్ సాధించడమే గొప్ప విషయం అవుతున్నప్పుడు ఈ తరుణంలో నేషనల్ లెవెల్లో A M AIIMS All India Institute of Medical సైన్సెస్లో మూడు వేల యాభై ర్యాంక్ తీసుకురావడం, అలాగే బీసీ కేటగిరీలో ఒక్క వెయ్యి పైచిలుకు ర్యాంక్ సాధించడం, అలాగే స్టేట్ లెవెల్లో కూడా నాకు తెలిసి యాభై లోపల ఉన్నటువంటి ర్యాంకులు సాధించడం అనేది not a joke. ఎందుకంటే అత్యద్భుతమైన ప్రతిభ, అత్యద్భుతమైనటువంటి అకుంఠిత దీక్ష, చదువు పైన శ్రద్ధ కలిగిన వ్యక్తులే ఆ లెవెల్ చేరుకో చేరుకోగలుగుతారు. సో వారి ఆ అమ్మాయిని కన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ప్రవీణ్ దంపతులు ఇద్దరికి కూడా, మా తమ్ముడు ప్రవీణ్, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా మిత్రులందరి తరఫు నుంచి వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. డాక్టర్ కోర్స్ అంటేనే ఒక ప్రత్యేకత కలిగింది. ప్రాణాలను రక్షించేటువంటి దేవుడు ఎక్కడున్నాడో కానీ వైద్యుడు దైవం రూపంలోనే ఉంటాడు.
విద్యా స్కూల్ అందరూ ఈ.ఆర్ ఫౌండేషన్ Some members
ఖచ్చితంగా మనల్ని కాపాడడానికి ఎటువంటి విప విపత్కరమైన పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్క రోగిని మంచిగా చేసేటువంటి, ప్రాణం పోసేటువంటి ఆ దేవుడి పైన ఉంటే ఇక్కడ వారు ఉన్నారు. సో ఇంత చిన్న అమ్మాయి అంత పెద్ద ర్యాంక్ సాధించడం, ఆర్మూర్ ప్రాంతంలోనే విద్యాధికుడైనటువంటి ప్రవీణ్ విద్యా స్కూల్ని నడిపిస్తూ తన యొక్క పిల్లల్ని కూడా అంతే ఎత్తున సరస్వతి కటాక్షం లభించి ఒక మంచి పిల్లల్ని భావి భారతానికి సంబంధించినటువంటి గొప్ప వ్యక్తుల్ని తయారు చేస్తున్నటువంటి ఈ యొక్క సంస్థ. గతంలో కూడా ఇక్కడ మంచి ర్యాంకర్స్, ఎంబీబీఎస్ సంబంధించి ఐఐటికి సంబంధించినటువంటి ర్యాంకర్స్ కూడా సాధించినటువంటి ఒక విద్యా సంస్థలో వారి యొక్క కూతురు ఇంత మంచి సరస్వతి దేవిగా మనందరికీ గర్వించే విధంగా అట్లా వీరానగర్ ప్రాంతంలో మేమందరం పుట్టి పెరిగినటువంటి ప్రాంతంలో ప్రవీణ్ తమ్ముడు వాళ్ళ పాపని చక్కగా చదివించి విద్యాబుద్ధులు చక్కగా నేర్పించినటువంటి తల్లిదండ్రులు ఇద్దరికి కూడా అభినందిస్తూ, ఎంబీబీఎస్లో టాప్ లెవెల్ ఐఏఎంఎస్, ఐఐటి అంటే ఇంజనీరింగ్లో ఐఐటి. నేను ఇందాక ప్రవీణ్తో మాట్లాడుతున్నప్పుడు చెప్పిండు, ఎంత అవుతుంది అమ్మాయికి ఫీజు అంటే నాలుగు సంవత్సరాలు కలిపి ఐదు వేలు అవుతుందట. ఎంత ఆశ్చర్యకరమైన విషయం. నాలుగు సంవత్సరాలు ఈ అమ్మాయికి అంత కష్టపడితే నాలుగు సంవత్సరాలు ఐదు వేల ఫీజు లోపలనే అయిపోతుంది. ఒక చిన్న విషయం అది, ఒక సామాన్యుడు కూడా అందుబాటులో. కాబట్టి మా ఫౌండేషన్ ఈరవత్రి రామదాస్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ఫౌండేషన్ ద్వారా రాబోయే తరాల పౌరుల కాబోయే పిల్లలందరూ కూడా నా యొక్క విన్నపం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈ అమ్మాయికి ఇంత మంచి గౌరవం లభించిందంటే అది విద్య ద్వారానే సాకారమైంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మీడియా, సోషల్ మీడియా ఇవన్నీ వదిలేసి ఒక మంచి దీక్షతోని ఇప్పుడు చదువుకుంటే భావి భారతం పౌరులుగా మంచిగా ఉంటూ వాళ్ళ సమాజానికి, తల్లిదండ్రులకు, కుటుంబానికి అండ్ పాఠశాలకు, వాళ్ళ ఫ్రెండ్స్ అందరి మధ్యన కూడా గర్వంగా ఉంటూ వంద మందికి, వేల మందికి సేవ చేసే అవకాశం లభిస్తుంది. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా అన్న చక్రన్న, సురేష్ అన్న, నవీన్, స్వామి అన్న, తమ్ముడు రమణ గారు, శేఖర్ గారు, మరియు మా శేఖర్ అన్న, మరియు ప్రవీణ్, అలాగే తమ్ముడు హరి, రాంప్రసాద్ అన్న, క్రాంతి, వీరందరూ కూడా అమ్మాయిని కలిసి ఆమె యొక్క భావాలు ఏ రకంగా ఉంటాయి, ఏ రకంగా చదివిందని తెలుసుకున్న వాళ్ళ పిల్లలకు కానీ, వాళ్ళకి సంబంధించిన కుటుంబీకులకు కానీ, ఇంకా మరొక విద్యార్థులకు ఆదర్శంగా ఉంటూ ఈ మంచి విద్యాబుద్ధులు నేర్పించిన ఈ స్కూల్కి, అలాగే మీకు కూడా మా తరపు నుంచి అందరికీ కృతజ్ఞతలు, శుభాభినందనలు, శుభాకాంక్షలు. Thank you.